తొంభై మూడవ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, మనందరి స్వేచ్ఛ కోసం ఉరికంబాన్ని కూడా లెక్క చెయ్యకుండా ప్రాణాలు వదిలినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళ యొక్క త్యాగ ఫలితం ఈరోజు మనం ఈ దేశంలో దక్కించుకోవాలి అంటే, వారి ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళగలగాలి అంటే నరేంద్ర మోడీ లాంటి ఫాసిస్టు, రైతు, ప్రజా, కార్మిక వ్యతిరేక ద్రోహిని ఖచ్చితంగా ఈ దేశంలో రానున్న ఎన్నికలలో ఓడించి తీరాలి మనం. అంతేకాదు, కార్మిక, కర్షక, కష్టజీవుల వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ, కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తూ, భగత్ సింగ్ ఏ దోపిడీకైతే వ్యతిరేకంగా నిలబడ్డాడో, ఏ దోపిడీని అంతం చేయటానికి పోరాడాడో అటువంటి దోపిడీని నిరాఘాటంగా కొనసాగించటానికి ఆ రకమైన పూర్తి స్థాయి అవకాశాలు ఈ దేశంలో దోపిడీ శక్తులకు కట్టబెట్టిన మోడీ ఈ రోజున వ్యవహరిస్తున్నటువంటి తీరు రైతులను, కార్మికులను, మొత్తంగా ఈ దేశ సంపదను సృష్టించే శక్తివంతులను పూర్తిగా దెబ్బకొట్టడం ద్వారా వీళ్ళు సృష్టించిన సంపదకు ఆధిపత్యం వహించటానికి కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తూ వాళ్ళకి అవకాశం కల్పిస్తూ పాలన కొనసాగించగలుగుతాను, ఎన్నికలలో గెలవగలుగుతాను అని తీరాలు పలుకుతున్నటువంటి, విర్రవీగుతున్నటువంటి మోడీ కలలను ఖచ్చితంగా నిరాశపరచటానికి, ఓడించటానికి మనందరము పూనుకొని విస్తృతంగా గ్రామ గ్రామాన ప్రచారం చేయటానికి సిద్ధపడితేనే ఈ రోజున భగత్ సింగ్ కు పూలమాల వేసి పుష్పాలు పెడుతూ వారికి నివాళిని ప్రకటించటంలో అర్థం ఉంది. దాన్ని కొనసాగిద్దాము. వారికి మనందరి తరఫున నివాళి తెలియచేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.